Jani master ఒక డిఫరెంట్ కేసు, అసలు నేను ఎక్కడ చూడలేదు ఇట్లాంటి కేసే చూడలేదు.
అవును,
అంటే ఆమె సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయినా నన్ను రేప్ చేసిండు ఒక హోటల్ బొంబాయికి తీసుకెళ్ళి అని. మళ్ళీ హైలైట్ ఏంటంటే వీళ్ళు ఆరు సంవత్సరాలు కలిసే ఉండడం అనేది, ఇది ఎట్లా చూడొచ్చు? అయితే యువతకి ఏం సందేశం ఇస్తారు? ఈ కేసు ఎటు పోయే ఛాన్స్
ఒకటండి, జనరల్గా క్రిమినల్ కేసులలో కూడా ఫ్రెష్నెస్ ఆఫ్ the F I R అని అంటారనమాట. అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇమీడియట్గా కంప్లైంట్ లాడ్జ్ చేయాలి.
అంటే ఏమన్నట్టు?
లేకపోతే ఏమవుద్దంటే it will be treated as an afterthought of the complainant అని. అంటే ఆలోచించి ఆలోచించి ఏ రకంగా ఎంతమందిని ఈ కేసులో ఇన్వాల్వ్ చేయాలా అనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఎఫ్ఐఆర్ బుక్ చేసినట్టుగా భావిస్తారనమాట. సో ఆ ఫ్రెష్నెస్ ఆఫ్ the case అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు మాత్రం ఇట్లాంటి కేసులు నిలబడవండి. తర్వాత ఇంతకాలము కంప్లైంట్ చేయకుండా ఉండడం అనేది it is nothing but complicity. తర్వాత ఇప్పుడు నిజంగా రేపు జరిగిందా లేదా అని ఏ కోణంలో నిర్ధారించాలి?
ఎట్లా మరి నాకు తెలియదు, మీరు లాయర్గా చెప్పాలి.
సైంటిఫిక్ అదే చెప్తున్నాను, దాన్ని నిర్ధారించడానికి సరిపడేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటుంది. అంటే బెనిఫిట్ ఆఫ్ డౌటే ఎక్కువగా ఎక్యూజ్డ్ వైపు ఉంటుంది అనమాట. సో ఇది ఫ్యూటైల్ కేసు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్లీ వన్ వీక్కో టూ డేస్కో త్రీ డేస్కో ఫైవ్ డేస్కో కానీ ఇట్లా ఇయర్స్ ఆఫ్ లాంగ్ పీరియడ్ తర్వాత కంప్లైంట్ వేస్తే అదే నిలబడదండి. అది కోర్టులో అది నిలబడేటువంటి ప్రక్రియ కాదు.
ఫోక్సో కేసు అయితే సెట్ కాదంటారు.
ఎట్లా సెట్ అవుతుంది అసలు? ఏ రకంగా ఆలోచిస్తారు?
అంటే అప్పుడు ఆమె మైనరు, మైనర్ను అట్లా చేయడం
అవునండి, ఇప్పుడు మైనర్ అవ్వచ్చు కాక ఇది ఇతను మేజర్ అవ్వు, ఇవన్నీ అయినప్పటికీ కూడా అసలు అత్యాచారం జరిగింది అని అయితే నిరూపించబడాలి కదా.
మరి ఎట్లా?
అత్యాచారం జరిగినట్టుగా దాఖలాలు ఏముంటాయి? ఇన్ని ఏళ్ళు ఎందుకు దాపరికంలోకి వచ్చింది? ఇప్పుడెప్పుడో సడన్గా వన్ ఫైన్ మార్నింగ్ డెఫినెట్లీ అడుగుతారు.
ఈ ప్రశ్నలను జడ్జి గారు అడుగుతారా?
అడగకుంటే ఇక నిర్ధారణే జరగదు కదా. నేర నిర్ధారణ జరగాలన్నప్పుడు నేరస్తుడికి వంద అవకాశాలు ఇస్తారు. అంటే టు ప్రూవ్ his innocence, నేను నిర్దోషిని అని ప్రూవ్ చేసుకోవడానికి వంద అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కేసు నిలబడదు. ఇది థర్డ్ క్లాస్ కేసు. ఇది
లాలో కూడా ఒకటి ఉంటుంది, మీరు ఎప్పుడు కూడా చెప్తుంటారు, వంద మంది దోషులు తప్పించుకునేం కదా కానీ ఒక నిర్దోషికి శిక్ష శిక్ష పడదు.
ఒక నిర్దోషికి శిక్ష వేయకూడదు. కరెక్ట్,
ఇది ఇప్పటికీ అట్లనే ఉందా సార్? దీంట్లో ఏమైనా మార్పులు వచ్చినాయి?
ఎప్పుడైనా అంతే. తర్వాత till it is proved otherwise everybody is believe to be innocent. అంటే నేరము నిర్ధారణ అయ్యే వరకు ప్రతి వ్యక్తి నిర్దోషనే భావించాల్సి వస్తుంది. అదే మన ఇండియన్ లా యొక్క కాన్సెప్ట్ అన్నమాట, క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్ కాన్సెప్ట్. కాబట్టి ఈ Jani master
అంటే ఇప్పుడు minor, ఇప్పుడు ఆరేళ్ళ కిందట మీరు అన్నట్టు ఆ ఎవిడెన్స్ అంటే ఏం ఎవిడెన్స్ ఉండాలి?
అట్లా కాదండి, ఇప్పుడు రేప్ చేస్తున్నప్పుడు ఆ రేప్కు సంబంధించిన గాయాలు ఉండాలి ఆమె బాడీ మీద, తర్వాత సెమన్ ఉండాలి, అప్పటి ఆ బ్లడ్ స్టెయిన్డ్ క్లోత్స్ ఉండాలా, ఏం జరిగింది, ఇప్పుడు దాన్ని ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తారు, సీన్ క్రైమ్ సీన్ని కన్స్ట్రక్ట్ చేసే విధానం ఎట్లా?
అదే మరి కేసు ఎట్లా బుక్ చేసారు ఇవన్నీ అసాధ్యమైనప్పుడు?
ఈ కేసు బుక్ చేసినారు సార్, బుక్ చేసిన బుక్ చేసిన కేసులన్నీ సక్సీడ్ అవుతాయి, ఎక్యూజ్డ్కి పనిష్మెంట్ పడితేనే కాదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన అంటే
బ్రాడ్ డే లైట్లో మర్డర్ చేసినాక కూడా కేసు ప్రూవ్ కాకుండా పోయిన సందర్భాలు ఉన్నాయన్నమాట. కొంత ఎమోషన్, సొసైటల్ ఎమోషన్ని వాడుకొని ఈ రకమైన కేసులు వేయడము, తర్వాత వాడిని అరెస్ట్ చేయడము, వాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, బెయిల్ రావడంలో కొంత ఆలస్యం అవడం, ఇవన్నీ జరిగినా కానీ నేర నిర్ధారణ మాత్రం అంత సులభంగా జరగదండి.
కాదు సార్, ఇప్పుడు కొన్ని కేసులు నేను చెప్తాను, మనం ఎన్నో కేసులు పెట్టిన పోలీసులు కొన్ని కేసులలో అసలు స్పందించనే స్పందించరు. ఒక ఆదివాసి బిడ్డ కానీ బంజారా బిడ్డ కానీ ఫలానా నా మీద అఘాయిత్యం చేసిండనో, నా మీద ఈ దాడి చేయడానికి వచ్చిండనో చెప్తే చూస్తాం, మేము మేము కూడా ఎంక్వైరీ చేసుకోవాలి కదా, కొంత ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, మాకు కొంత టైం తీసుకుంటామని పదే పదే పోలీసులు చెప్తారు.
అవును, కరెక్ట్, యా రైట్.
ఈ కేసులో వెంటనే అసలు వెతకడము, అసలు గాలింపు చర్యలు అనడము,
ఇదంతా అత్యుత్సాహం, దీంట్లో ఏం లేదు, అత్యుత్సాహం అన్నాడు.
గోవాలో పట్టుకున్నాం అనడం అంటే టెర్రరిస్టా ఆమా
ఏ అంత అంత అవుతుంది, అంతా అత్యుత్సాహం అన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫండమెంటల్లీ అలా కాదండి.
దొరికిండు, పట్టుకున్నాం, వెతికినాం, గాలింపు.
ఇప్పుడు ఎన్ని రోజుల మౌనం ఉంటుంది? ఒక రోజు, రెండు రోజులు, నెల రోజులు, ఆరు నెలలు, ఏడాది. కానీ ఇయర్స్ ఆఫ్ టైం నిరీక్షణ అనేది ఉండదు కదా. ఇన్ని రోజుల తర్వాత ఆ కేసుని వాళ్ళంత సీరియస్గా తీసుకొని ఆ రకంగా చేయడం అదైతే only to clear create some kind of fear సైకోసిస్, అంతేగాని ఆ కేసు నిలబడతాను నేనైతే అనుకో.
అది ఇంకొకటి ఇంట్లో చిత్రం ఏంటంటే సార్, అంటే చెప్తున్నాను ఎక్కువసేపు అవసరం లేదు కానీ ఈమెనే నేను వీడియోలు చూసిన కొన్ని మీకు కూడా చూపిస్తా. Jani master is a my god, నాకు లైఫ్ ఇచ్చిండు, jani master లేకపోతే నేను లేను, అసలు jani master నా దేవుడు, నాకు డ్యాన్స్ నేర్ అంటే డ్యాన్స్ అంటే వర్క్ కొరియోగ్రఫీ నేర్పించినాడు, అసలు ఇంత గొప్ప వ్యక్తి నా జీవితంలో లేడని ఆమెనే కొన్ని ఇచ్చిన స్టేట్మెంట్లు యూట్యూబ్లో ఉన్నాయి. ఇవి కనుక అంటే jani master అడ్వకేట్ కూడా ఇవన్నీ చూపించే అవకాశం ఉంటుందా జడ్జి గారి ముందు?
అవన్నీ అవసరమే లేదు అసలు. జానీ మాస్టర్కి ఆయన సర్టిఫికేట్ ఇచ్చినాక కూడా ఒకవేళ jani master మంచివాడని ఆమె చెప్పినా కానీ నిజంగా ఆమె మైనర్గా ఉన్నప్పుడు కనుక ఇతను సెక్షువల్ అబ్యూజ్ చేస్తే ఆమె చెప్పినంత మాత్రంలో ఇతని నేరం నిరూపించకపోవడం అంటూ ఏది ఉండదు. దానికి దీనికి సంబంధం లేదు. That is besides the point.
కలిసి అంటే రేపు జరిగిన వ్యక్తితోనే ఐదారేళ్ళు ట్రావెల్ ఎందుకు చేసినామనే క్వశ్చన్ ఏమైనా రేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా కోర్టులో?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దా అది జరిగిందా, ఇన్సిడెంట్ జరిగిందా లేదా అనే దాని మీద కోర్టు పరిశీలన చేస్తుంది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంటూ ఉంటే మిగతా విషయాలన్నిటికీ అర్థం లేదు.
ఎవిడెన్స్ ఉంటే. మరి ఎవిడెన్స్ ఉండాలంటే
ఉంటే ఎవిడెన్స్ లేనప్పుడు ఇక మిగతా ఈ చర్చలంతా waste. There is no evidence to suspect the accused for commission of this heinous offence అని చెప్పి బెయిల్ ఇచ్చేస్తారు అంతే. దాంట్లో ఏమీ లేదు. ఎవిడెన్స్ ఏదో కొంత అయితే ఉండాలి. కేవలం కన్ఫెషనల్ స్టేట్మెంట్ బేసిస్ మీదనే, అంటే ఆ అమ్మాయి ఒక స్టేట్మెంట్ చేసింది, తర్వాత వీడిని పోలీస్ స్టేషన్లో కొట్టో లేదా తిట్టో కోయర్షన్లో చేసి ఓ one sixty one statement record చేస్తే అది సరిపడదు. తర్వాత వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కూడా ఎట్ this juncture అక్యూజ్డ్ది కాంప్లైంట్ది సరిపడదు అనమాట.
సరే, మైనర్గా ఉన్నదప్పుడు అంటే ఐదారేళ్ళ దానికి సంబంధించి ఎవిడెన్స్ ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ అంటున్నారు.
ఇప్పుడు ఆమె వయసు ఎంత?
పదహారేళ్ళ వయసు ఈమెకు ఉన్నప్పుడట ఈమె ఢీ షోలో చేసింది.
అవును,
మరి పదహారేళ్ళప్పుడు మైనర్గా ఉన్నప్పుడు కూడా షోలు చేయొచ్చా? వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఏమైనా కేసులు ఉంటాయా? మైనర్ని సింగిల్గా మైనర్ని
వాళ్ళ మీద ఏముంటుంది ఇప్పుడు, అదొక నటన అండి, ఒక ఒక రకమైన షో చేసినారు.
మైనర్ని ఎక్కడికి పడితే అక్కడికి పంపించవచ్చా? కొందరు అంటారు మైనర్ని ప్రొటెక్ట్ చేసే తల్లిదండ్రులు కూడా ఎక్కడికి పడితే అక్కడికి ఎవరితో పడితే వాళ్ళని పంపకూడదు అంటారు.
సరే, ఇది నమ్మకం అండి. నమ్మకంతో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కలిసి ప్రయాణం చేస్తుంటారు. ఒక టీమ్ మెన్షిప్ ఉంటుంది, ఒక వర్క్ ఇది ఉంటుంది, స్కిల్ ఆర్ట్ అది. దాని ఎగ్జిబిషన్కి వాళ్ళు పోయి ఉంటారు. ఒకవేళ వీడికి ప్రాక్సిమిటీ ఉండుంటుంది కూడా, ఆ అమ్మాయి దగ్గరికి పోయే అవకాశాలు కూడా ఉండుంటాయి. వీడు అమ్మాయిని అబ్యూస్ చేసే అవకాశాలు కూడా ఉండడం ఉండున్నా ఆ అవకాశం వాడుకున్నాడా లేదా అనేది ఇష్యూ అక్కడ. అతను అత్యాచారం చేశాడా లేదా అనేది ఇష్యూ తప్ప వాడికి ఉన్న అవకాశాలు అనేది that is not a ground.
మరి దీనికి Parameter ఎట్లుంటుంది? ఆరు సంవత్సరాల క్రితం మైనర్గా ఉన్నప్పుడే
అది నిలబడదండి, అది నిలబడదు. అది చాలా యూజ్లెస్ కేసు అది. So hopeless case, criminal case point of
సరే అది నిలబడదు. ఇంకా కొన్ని సెక్షన్లు కేసులు ఉన్నాయి. ఇంకోటి ఏముందంటే నువ్వు మతం మార్చుకొని నన్ను పెళ్లి చేసుకోవాలా అనే ఆడియో రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే డిపార్ట్మెంట్ సైడ్ కానీ లేకపోతే సంధ్య కొద్దిమంది అంటే గారు కానీ మేము విన్నాం, మేము ఆడియోలు విన్నాము అంటారు సార్, ఆడియోలు విన్నాం, మెసేజ్లు చూసినాం అంటారు.
view. అవన్నీ సరే, అవన్నీ ఇప్పుడు
ఒకవేళ మెసేజ్లో మెసేజ్లో పెళ్లి చేసుకో అని, లేకపోతే నువ్వు ఇక్కడికి రాకపోతే నేను కొడతా అని, I miss you అని, I love you అని, లేకపోతే నువ్వు పెళ్లి చేసుకున్నాను అని, లేదంటే నువ్వు మతం మారి నన్ను పెళ్లి చేసుకునే కానీ ఒక చాటింగ్లో ఆడియోలో కనుక ఉంటే వీటి మీద ఏమైనా ఎట్లుంటుంది అంటారు?
అంటే ఇప్పుడు ఒకటేంటంటే డైరెక్ట్ ఎవిడెన్స్, సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ అని ఉంటుంది. సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ అంటే ఈ రకమైనటువంటి మెసేజెస్, వాళ్ళిద్దరు తిరిగినవి, వాళ్ళిద్దరు ఒక ప్రాంతంలో ఉన్నాయి, ఒక లాడ్జింగ్లో ఉన్నటువంటి అవకాశాలు, ఇవన్నీ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు. ఈ circumstantial evidence can never replace the truth. Truth వేరు, అంటే ఇన్సిడెంట్ జరిగిందా లేదా దానికి సంబంధించిన ఎవిడెన్స్ దొరికినప్పుడు ఈ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్తోని స్టోరీని బిల్టప్ చేసేసి ఒక అక్యూజ్డ్ తప్పు చేసినాడని నిర్ధారించవచ్చు. అంతేగాని కేవలం సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ బేసిస్ మీదనే కన్విక్షన్ అనేది జరగదనమాట. సో ఆ యాంగిల్లో ఆలోచించినప్పుడు చాలా వీక్ కేసు అది.
మరి ఇంత మీడియా ఏంది ఇంత హైప్ చేస్తుంది?
ఏ చాలా హైపులు చేసినాయి మీడియా. ఈ ఒక్క కేసేనా అయ్యో సార్, మీడియా చాలా కేసులు హైప్ చేస్తుంది.
మీ ఏబిఎన్ రాధాకృష్ణ కావచ్చు, బిగ్ టీవీ కావచ్చు, జీ తెలుగు కావచ్చు, మహా న్యూస్, పీ ఫైవ్, వామ్మో వీళ్ళే జడ్జిమెంట్లు ఇస్తారు. రిమాండ్ రిపోర్ట్లో jani master అన్నీ ఒప్పుకున్నాడు అని చెప్తుర్రు.
సో what ఒప్పిస్తే ఒప్పిస్తే ఎవడైనా ఒప్పుకుంటాడు.
ఒప్పుకుంటారా అంటున్నా?
పోలీస్ స్టేషన్ పట్టుకొని పోతే ఎవడైనా ఒప్పిస్తాడు. ఈవెన్ రిటైర్డ్ డీజీపీని పట్టుకొని పోయి పోలీసులు అత్యాచారాలు చేస్తే చచ్చుకుంటూ ఒప్పుకుంటాడు. ఎంతమంది ఒప్పుకోలేదు, ఒప్పుకున్నది మాత్రం. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా చాలామంది ఆఫీసర్లు మేము అది చేసినా ఇది చేసినా అని ఒప్పుకున్నారు. They real they will reconcile at the relevant point of time. అదంతే లేదు
అదే ఆయన జడ్జి గారి ముందు అయితే నాకు ఈ కేసులో ఏం తెలియదు, నన్ను ఇరికిచ్చిరని ఒక మాట చెప్పిండట.
అంతే. నేను నిర్దోషిగా బయటికి వస్తాను, అందరి మీద నేను చర్యలు తీసుకుంటాను, నన్ను కావాలని నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నన్ను ట్రాప్ చేసి నా లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని స్పాయిల్ చేయడానికి కుట్ర పన్నారని వాడు అన్నట్టుగా నేను కూడా పేపర్లో చదివిన.
అది గ్రేట్ పర్సనే కదా సార్. అంటే ఈ ఇష్యూకి సంబంధం లేకుండా ఆయన ఒక మెకానిక్ నుంచి నేషనల్లో బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డుగా గెలుచుకున్నాడు అంటే పేదరికంలో.
అంటే చాలామంది ఉన్నారు సార్ ఈ భారతదేశంలో. అతను అంత పెద్దగా ఎదిగినంత మాత్రంలో he doesn't have a licence.
అంటే నేను ఈ case గురించి అంటలే కానీ ఈ కేసు గురించి అంటలే కానీ గ్రేటే కదా.
చెప్తున్నాను, ఇప్పుడు లైసెన్స్ అయితే లేదు. మీరు ఎంత కష్టపడి పైకి వచ్చినా కానీ మహిళల మీద అత్యాచారాలు చేయడానికో లేకపోతే మైనర్ల మీద,
దానికి దీనికి సంబంధం లేదు కానీ దానికి దీనికి సంబంధం లేదు కానీ అంటే దానికి దీనికి సంబంధం లేదు కానీ
that is no exception. కేవలం మంచివాడు కాబట్టి ఇట్లాంటి అక్రమాలు చేయాలని మాత్రం ఎక్కడ లేదండి.
Okay sir, right.